అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా మహిళల ఖాతాల్లోకి ఈ 1500 రూపాయలను జమ చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. మరి 1500 రూపాయల పథకానికి సంబంధించి బడ్జెట్ లో కూడా నిధులు కేటాయించారు. ఇక దీనిపైన చర్చ కూడా జరిగింది. మరి cm Chandra Babu నాయుడు గారు ప్రతి నెల మహిళలకు ఈ 1500 రూపాయలను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఈ 1500 రూపాయలను ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఏ మహిళలకు యొక్క 1500 రూపాయలు జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, మనం ఎప్పటి నుంచి ఈ యొక్క 1500 రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలి, అలాగే ఈ 1500 రూపాయలు ఎవరెవరికి ఇస్తారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈడ అంటే ఎవరికి, ఏ కులాల వారికి ఇస్తారు, ఏ వయసు వారికి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మీతో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇక cm Chandra Babu నాయుడు గారు మహిళల సంక్షేమం కోసం ఎక్కువగా ఆయన కృషి చేస్తున్నారు. మరి ఎన్నో రకాలుగా మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి, ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయడానికి ఈ యొక్క పథకాలు ఆయన సూపర్ 6 పథకాల్లో కూడా మహిళల సంక్షేమం కోసం అయితే పథకాలను కేటాయించడం జరిగింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ఎంతో మేలు జరగబోతోంది. ఇప్పటికే మహిళలంతా కూడా ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇక వారు ఊహించినట్లుగానే cm Chandra Babu నాయుడు గారు తాజాగా ఈ ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. మరి 1500 రూపాయల పథకం ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తారు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తుంది కదా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా లింక్ షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి 1500 రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 1500 రూపాయల పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరబోతోంది, ఎవరికి మేలు జరుగుతుంది అనేది చూస్తే కనుక, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మనకి ఏం చెప్పారంటే cm Chandra Babu నాయుడు గారు కేవలం మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను cm Chandra Babu నాయుడు గారు ప్రతి మహిళకు కూడా జమ చేయబోతున్నారు. మరి ఈ 1500 రూపాయల పథకానికి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని, మరి ప్రతి మహిళ కూడా ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి 1500 రూపాయల పథకం ద్వారా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారి యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీ కావాలి. మరి ఇక్కడ ఏ కులాల వారికి ఇస్తారని చేస్తే అన్ని కులాల వారికి ఇవ్వడమే కాకుండా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక వయసుకు సంబంధించి ధృవీకరణగా అంటే మీ వయసు ఖచ్చితంగా ఇంతే ఉందని చెప్పి తెలుసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డును బట్టి మీ యొక్క వయసు అనేది నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతోంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం తప్పనిసరిగా మహిళలంతా కూడా ఇప్పుడే మనకు అంటే మీ వయసు అర్హతను బట్టి మీరు కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి రెడీగా పెట్టుకోవాలి. మరి ఈ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు cm Chandra Babu నాయుడు గారు. మరి ఈ తేదీ నుంచి కూడా అప్లికేషన్ అనేది ఓపెన్ చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలే కాకుండా మిగిలినటువంటి కులాల వారికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పారు. మరి ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు లబ్ధి చేకూరాలి అంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. మరి 4 రకాల ప్రూఫ్స్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, Aadhaar update history, bank account, ఈ 4 ఉంటేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే ఏంటని మీరు తెలుసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయంలో ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ మీరు తీసుకోవచ్చు. ఎందుకు అంటే చాలా మంది ఏంటంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉండాలి కాబట్టి వారు వయసు మార్చుకోవచ్చు. చాలా మంది వయసు మార్చుకోవడం కానీ లేకపోతే మార్పులు చేర్పులు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. మరి అలా ఏదైనా మీరు మార్చారా లేదా తెలుసుకోవడానికి ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది ప్రభుత్వం అనేది అడుగుతుందన్నమాట. మరి ఆధార్ అప్డేట్ హిస్టరీనే ఇస్తేనే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ నెల చివరి నుంచి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి మే నెల చివరి నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇక్కడ విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో మనం చూసుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క పథకం వస్తారు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. చాలా మంది అప్పట్లో పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా చేశారు. కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు, ఏరే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మనకు ఇబ్బంది లేదని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదు, బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా అయి ఉండాలి. అంటే మీకు 1 లేదా 2 లేదా 3 అకౌంట్లు ఉండొచ్చు. మరి ఏదో ఒక అకౌంట్ కు మీరు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. అలా చేసుకొని పక్షంలో మీకు డబ్బులు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్, మీరు తప్పకుండా ఈకేవైసీని కూడా పూర్తి చేయండి. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ నెల 30 లోపు ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారికి ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ డీలర్ను అడిగి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది. ఈ ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు పథకాలు కానీ రేషన్ బియ్యం కానీ వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇక మనకి ఈ యొక్క ada bidda Nidhi ప్రతి నెల 1500 రూపాయలు రావాలన్నా కూడా మీరు ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈ నెల 30 లోపు ఈకేవైసీ చేసుకుంటే తర్వాత అప్లికేషన్ వేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. తర్వాత మీరు అంతా కూడా రెడీ చేసుకుని అర్హుల జాబితాలు విడుదల చేస్తారు. తర్వాత మనకు మేలో అంటే జూన్ లో మనకి యొక్క మే చివరి నెల నుంచి మే చివరి వారం నుంచి కూడా జూన్ మొదటి వారంలో ఇలా డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మరికొంత సమయం అయితే ఉంది, మరికొంత సమయం మనం వేచి చూడాలి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది కాబట్టి ఈ పథకాల విడుదల అనేది కొంచెం లేట్ అవుతుంది. త్వరలోనే పథకాలన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఈ పథకంతో పాటు మనకు మరొక 2 పథకాలను కూడా మే నెలలో అంటే ఈ పథకానికంటే ముందు మరొక 2 పథకాలను ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దానికి సంబంధించి నేను పూర్తి వీడియో అనేది చేస్తాను, మన ఛానల్లో అందుబాటులో ఉంది. దయచేసి ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే వెంటనే చూసేయండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క 2 పథకాలు కూడా మనకు మే నెలలో అమలవడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారో, మనకు ఎప్పుడు లబ్ధి చేకూరుతుందని ప్రతి మహిళకు కూడా న్యాయం చేస్తాం. ప్రతి మహిళను కూడా అర్హులుగా పరిగణించి పేదవాళ్ళందరినీ కూడా మనకు ధనవంతులుగా మార్చేటువంటి అవకాశాలను అయితే తీసుకొస్తాం. మెరుగ్గా మహిళ బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, మరి రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుంది అనే విషయాలతో మన cm Chandra Babu నాయుడు గారు ముందుకెళ్తూ ఉన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మహిళ కూడా పిల్లల్ని ఎక్కువగా కనాలని చెప్పి కూడా ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే జనాభా తగ్గిపోయింది మరి మన రాష్ట్రంలో, కాబట్టి మీరంతా కూడా ఇలా చేయండి అని చెప్పి కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మనకు ఇద్దరు పిల్లలే కాదు, నలుగురు 5 మంది పిల్లలను కూడా కనాలని చెప్పి కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి పిల్లల్ని కనమని కూడా ఇక్కడ ప్రోత్సహిస్తుంది. గతంలోనే మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు చాలని చెప్పినటువంటి మాటలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన ఈ విధంగా ముందుకైతే వెళ్తూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇది మంచి అవకాశం కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ ఆర్థిక సాయాన్ని తీసుకుని ముందుకైతే వెళ్ళండి. ఇక సంవత్సరానికి నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.